చేపలు మాత్రమే కాదు, ఈ 6 శాఖాహార ఆహారాలు కూడా ఒమేగా 3 లోపాన్ని అధిగమించడానికి సహాయపడతాయి. మెదడు మరియు శరీరాన్ని యవ్వనంగా మరియు పోషకాలతో ఉంచుతాయి. ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి చాలా ముఖ్యం. అవి మన గుండె, రక్తనాళాలు, ఊపిరితిత్తులు, వాయుమార్గాలు, ఎముక మజ్జ, రోగనిరోధక వ్యవస్థ మరియు వివిధ హార్మోన్ల సమతుల్యతకు కూడా చాలా అవసరం. మీరు ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు అధికంగా ఉండే చేపలు కాకుండా మొక్కల ఆధారిత ఆహారాల కోసం చూస్తున్నట్లయితే, ఈ ఆహారాలను మీ ఆహారంలో చేర్చుకోండి. సబ్జా గింజలు ప్రోటీన్ మరియు ఫైబర్ కాకుండా, అవి ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలలో పుష్కలంగా ఉంటాయి. క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల శరీరంలో ఒమేగా 3 లోపాన్ని అధిగమించవచ్చని అధ్యయనాలు చెబుతున్నాయి. 28 గ్రాముల సబ్జా గింజలలో 5000 మిల్లీగ్రాములు ALA ఒమేగా 3 ఉంటుంది. కాబట్టి వాటిని మీ ఆహారంలో లేదా పానీయాలలో చేర్చండి. శరీర ఆరోగ్యానికి సంబంధించిన ఇటువంటి విలువైన సమాచారం మీకే కాకుండా ఇతరులతో కూడా పంచుకోండి. ప్రకృతిక ఆహార మరియు ఆయుర్వేద సలహాదారులు, సాంప్రదాయ వైద్యులు, సిద్ధ వైద్యుడు సురేష్.